ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. మీరు కష్టాలతో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కాపాడే దీపారాధన అండి ఇది. ఇది తప్పకుండా మీరు ఒకసారి చేసి చూడండి. ఈ పరిహారం మీకు బాగా కలిసి వస్తుంది. దుర్గాదేవి ప్రీతి కోసం చీర, రవికల గుడ్డ, గాజులు, పువ్వులు అన్నీ ఎర్ర రంగులో ఉండేవి దానం ఇవ్వాలి. దీని ద్వారా శక్తి సామర్థ్యాలు, ధైర్యం పెరిగి కార్యజయం కలుగుతుంది. విపరీతమైన కష్టాలు ఏర్పడుతున్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు దుర్గాదేవి ఆలయంలో లేదా దేవాలయంలో పద్నాలుగు రోజులు ప్రదోషదం ప్ర ప్రదోషంలో అమ్మవారి ఎదురుగుండా పసుపు రంగు గుడ్డ మీద మేలిమి గంధం, పసుపు, కుంకుమ పొడి చల్లి దాని మీద మట్టి ప్రతిమతో ఆవ నూనెతో ఒక ఒత్తి వేసి తూర్పు ముఖంగా చే చూసే విధంగా దీపారాధన చేయాలి. వాహన ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉన్నప్పుడు ఎనిమిది బుధవారాలు శివాలయంలో ఉండే అర్చకుడికి స్వయం పాకం దానంగా ఇచ్చి మట్టి ప్రమిదతో ఆవు నెయ్యి పోసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయటం వలన మనం కష్టాలలో ఉన్నప్పుడు అమ్మవారికి దీపారాధన చేయటం వలన ఖచ్చితంగా మేలు జరుగుతుందని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కావున ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అమ్మవారి కృపతో మీకు కలిసి వస్తుందని నమ్మకంతో చేయండి. ప్రతి ఒక్కరూ నమ్మకంతో చేయడం వలన ఏ పనైనా సాధించవచ్చని మన పరిహార శాస్త్రంలో చెప్పింది. కావున ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. బాధల్లో ఉన్నప్పుడు బాధలు కూడా తొలగిపోతాయి.